హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేనైతే ఒక 2 ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకున్నానండి. ఆ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఆయిల్లో వేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. మనకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఎగ్స్ అనేవి మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఈ పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పసుపు వేసుకుని గుడ్లన్నీ చక్కగా వేయించుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి పచ్చి రొయ్యలు అనేవి కొంచెం ఎక్కువ రేటు ఉంటూ ఉంటాయి. వాటిని కనుక మనం దేంతో దాంతో కాంబినేషన్తో చేసుకున్నామంటే మనకి కూర అనేది ఖచ్చితంగా కలిసి వస్తుందండి. అలాగే నేను ఆ ప్రాసెస్లోనే ఇలా చేశానండి. నేనైతే ఇంట్లో 5 మెంబర్స్ ఉంటారు, ఇంకా పిల్లలు అయితే ఇద్దరు ఉన్నారని చెప్పేసి 2 ఎగ్స్ వేసి ఇలా రొయ్యలు అది కాంబినేషన్ కలిపి చేశానండి. చాలా బాగుందండి. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం లైట్గా పసుపు వేసానండి. అలాగే సాల్ట్ ఇంకా అన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక టమాటో, పండిన టమాటా మీడియం సైజ్ ఒకటి కట్ చేసుకొని అది కూడా వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోండి. మంచిగా గ్రేవీ లాగా కర్రీ చాలా బాగుంటుందండి మనకి రైస్లోకి తింటూ ఉంటే కనుక. అలాగే మనం ప్లెయిన్ పలావ్లోకి తీసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది కూర అనేది. టమాటాలన్నీ కూడా కొంచెం మగ్గిపోయేంత వరకు చక్కగా దగ్గరుండేసి ఫ్రై చేసుకోండి వాటిని. అలాగే రొయ్యలు ఆల్రెడీ నేను క్లీన్ చేసేసుకొని పసుపు అది వేసి నేను బాయిల్ చేసి పెట్టుకున్నానండి పక్కన. ఆ రొయ్యల్ని కొంచెం అయితే తీసుకున్నాను, ఎక్కువ లేవండి క్వాంటిటీ, కొంచెం తక్కువగానే ఉన్నాయి. అవే ఇంక నేను చక్కగా పసుపు వేసి ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టమాటాలన్నీ కూడా మనకి మగ్గిపోయిన తర్వాత పచ్చి రొయ్యలు అనేవి వేసుకోండి. అలాగే నా ఛానల్లో మీషో హోల్స్ కూడా ఉన్నాయండి, ఖచ్చితంగా చూడండి, మీకు కూడా నచ్చుతాయండి. మంచి మంచి కుర్తా సెట్స్ అలాగే జ్యువెలరీ సెట్స్ రివ్యూస్ అనేవి పెడుతూ ఉంటాను. మీరు వాటిని కూడా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసారంటే మీకు యూజ్ అవుతుందండి ఖచ్చితంగా. అలాగే టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం కారము, అలాగే ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోండి. అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి పచ్చి వాసన లేకుండా. అప్పుడే మనకి కూర అనేది చాలా కమ్మగా వస్తుంది. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకున్నానండి. మంచిగా గ్రేవీ లాగా వచ్చిందంటే మనకి అన్నంలో కలుపుకొని తినడానికి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇంక నేను అవన్నీ కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. అవన్నీ కలిసిన తర్వాత ఆల్రెడీ నేను రొయ్యలు చేసి పెట్టుకున్నానని చెప్పాను కదండి. క్లీన్ చేసేసి చక్కగా పసుపు వేసి బాయిల్ చేసుకున్నాను. ఇంకా రొయ్యలను అయితే వీటిలో వేసుకోవాలండి. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ పైకి తేలితే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టేనండి గ్రేవీ అనేది. ఇంకా పచ్చి రొయ్యలు కూడా వేసుకోండి. నేను ఇందాక కరివేపాకు వేయడం అయితే మర్చిపోయాను, అందుకని చెప్పేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. మనం ఫస్ట్లోనే వేసుకోవాలండి కరివేపాకు అనేది, నేను మర్చిపోయాను. ఇంకా రొయ్యలను అయితే అదిగోండి, ఆ కొంచెం రొయ్యలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకున్నానండి. మసాలాలన్నీ కూడా మనకి రొయ్యలకి పట్టుకునేంత వరకు కొంచెం సేపు అలా ఉంచేయండి. కొంచెం వాటర్ వేసుకోండి. చక్కగా అవన్నీ కూడా మసాలా అంతా కూడా మనకి రొయ్యలకి అనేది పడుతుంది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే షార్ట్స్ కూడా చూడండి. మీకు షార్ట్స్లో అయితే ప్రీవియస్గా టిప్స్ అనేవి పెట్టానండి కొన్ని. ఈ మధ్య అయితే టిప్స్ అయితే కొంచెం బ్రేక్ వచ్చిందండి. మళ్ళీ నేను టిప్స్ అనేవి పెడతాను. కొంచెం గరం మసాలా హోమ్ మేడ్ ఉంటే అది కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఎగ్స్ యాడ్ చేసుకుంటే మనకి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి, మనకి ప్లెయిన్ పలావ్లో కానీ వైట్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఇంకా మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి. ఉంచితే మనకేంటంటే ఆ ఎగ్స్ కూడా ఇది అనేది మసాలా అనేది చక్కగా పట్టుకుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి.